గోపి గారు గొర్రె వచ్చిందండి, గొర్రె.
ఆ, కలపండి సార్, కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
నాకు మా ఆఫీస్ హలో
ఆ, చెప్పండి.
Yeah bro.
అదేనండి, నాకు మా ఆఫీస్ నుంచి కాల్స్ వచ్చాయి. నేను మా టీం అందరం కలిసి ఒక ఇంపార్టెంట్ కేసు మీద మాట్లాడుకుంటూ అందుకే కాల్ కట్ చేసి మళ్ళీ మాట్లాడదాం అనుకుని కాల్ చేశాను. అది మాట్లాడడం అయిపోయిందిలేండి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడైతే ప్రశాంతంగా ఉన్నాను, చెప్పండి.
ఓకే. జనరల్ గా జన ఇప్పుడు
దగ్గర దగ్గర మీరు నిన్న- మీరు నాకు ఇరవై ముప్పై సార్లు కాల్ చేసింది మీరేనా? ఇరవై నేను భయపడ్డా, నేను మా రిలేటివా మా ఊళ్ళ కస్టమర్ సర్వీస్ కాదు.
అవునవును చేశాను, నేను చేశాను. నేను అంటే నేనేమనుకున్నాను అంటే ఇది కస్టమర్ సర్వీస్ నంబర్ ఏమో. ఆ?
నేను ఎన్ని ఇన్ని కాల్స్ వచ్చాయంటే మీది నాకు తెలిసి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మిస్డ్ కాల్స్ ఉన్నాయి మీ నెంబర్ నుంచి.
ఆ,
నా బంధువుల, నా రిలేటివ్, నా ఫ్రెండ్స్ ఏదైనా కంగారు, నేను కంగారు నాకు ఫోన్ చేశారా అని నేను గబగబా చేస్తూనే ఉన్నా.
అవునవును. అంటే
అన్నిసార్లు కాల్ చేశారు.
ఇప్పుడు ఆన్లైన్ లో ఉంది కదా బ్రదర్ నంబర్ ఇది.
నేను
అంటే జనరల్ నేను ఏమనుకున్నాను అంటే ఫస్ట్ నేను చేసినప్పుడు అది లైన్ బిజీ బిజీ అని వచ్చింది చాలాసేపు. అయితే నేనేమనుకున్నా ఇది కస్టమర్ సర్వీస్ నంబర్ ఏమో, సరే చ- చాలాసార్లు చేస్తే ఎత్తుతారేమో అనుకున్నాను.
కాదండి, ఇది యూట్యూబ్ నెంబర్ కదా, అన్ని కాల్స్ వస్తుంటాయి కాబట్టి రోజుకు దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై కాల్స్ వస్తుంటాయి. అందుకని చెప్పేసి వాళ్ళు కాల్ చెప్పండి, పాయింట్ చెప్పండి.
ఓకే ఓకే. అయితే అయితే యా బ్రో, సో ఆ విషయం పక్క జనరల్ గా మీరు చేసే వీడియోస్ అది క్రిస్టియానిటీకి ఎక్స్ట్రీమ్ అగేన్స్ట్ గా ఇట్లా చేస్తున్నారు కదా బ్రో. అంటే
ఎగనెస్ట్ గా ఏం చేస్తున్నా నేను? ఎగనెస్ట్ గా ఏం చేస్తున్నా? ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా కదా బాబా. బైబిల్ ఇలా ఉంది, ఇలా ఇలా తెలుసుకోండి, ఇది కరెక్ట్ కాదు, అసలు ఈయన మనం పూజించాల్సిన అవసరం లేదు, ఈయన మన భారతదేశం సంబంధించిన వాడు కాదు, కాబట్టి ఈ పాస్టర్లకు కానుకలు, దశంభాగాలు, సంఘ కానుకలు ఇచ్చి మీరు మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి, మంచిగా బతకండి అని చెప్పి ఇదేగా మేము చెప్తున్నది, మంచి విషయాలేగా మేము చెప్పేది.
బ్రదర్ నేనేమంటానంటే ఇప్పుడు మీరు మీరు ముందు క్రిస్టియన్ ఉన్నారని మీరు చెప్పారు. అంటే మీరు క్రిస్టియన్ ఉన్నారా లేకపోతే హిందువులో ఉన్నారా? నేను క్రిస్టియన్ లో ఉన్నానా ముస్లింలో ఉన్నానా?
నేను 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 మా ఫ్రెండ్స్ రాజు మేమిద్దరం ఉన్నామండి. మా ఊర్లో మేమిద్దరము క్రిస్టియన్స్ లో పుట్టి క్రిస్టియన్స్ నుంచి పెరిగొచ్చాము.
Brother okay okay
రాజుగారు ఏంటంటే ఆయన బైబుల్ ట్రైనింగ్ చేసుకుని పాస్టర్ దాకా కూడా పోయి ఒక సంవత్సరం పాస్టర్ చేసిండు. నా ఆ తర్వాత రాజుగారు ఒక నిమిషం మనస్ఫూర్తిగా పెట్టి ఆలోచించండి, మీరు బైబిల్ ప్రచారం చేస్తూ ఆయన సువార్తలకు కూడా వెళ్ళేసి కొంతమందిని కూర్చో, రాజుగారు ఒక నిమిషం ఆగండి, బైబిల్ చదవండి, అసలు ఈ బైబిల్ ఇది కరెక్టా కాదా అంటే అవును ప్రవీణ్ గారు మీరు చెప్పింది కరెక్ట్ అని మేమిద్దరం ఆలోచించి ఇది కరెక్ట్ కాదని చెప్పి మేమిద్దరం బయటకు వచ్చాం.
okay
రాజు అని, సార్ రాజు గారు మీరు మాట్లాడుతుంటారా సార్, నాకు చిన్న వర్క్ ఉంది, మీరు మాట్లాడుతుంటే మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను, అప్పుడు మనం డిస్కషన్ చేసుకున్నాం కదా బైబిల్ గురించి.
ఆ, సరే సరే, సార్ పిలుస్తున్నాడు, మీరు వెళ్ళండి సార్ ఆఫీస్కి.
okay okay ఇద్దరు ఇద్దరు లైన్ లో ఉన్నారా? ఓకే సంతోషం.
సార్ పిలుస్తున్నాడు, వెళ్ళండి సార్, మీరు నేను మాట్లాడతాను. అంటే మేము ఇద్దరం ఒక ఆఫీసులో వర్క్ చేస్తున్నాం సార్, అందుకని. చెప్పండి సార్, చెప్పండి.
గ్రేట్ గ్రేట్ ఓకే.
ఉమ్.
ఏ సార్ కాదు బ్రో అనండి, లేకపోతే నార్మల్ నా పేరు రిచి, you can call me.
అంటే మీరు క్రిస్టియన్సా అండి?
నేను క్రిస్టియన్ బ్రదర్.
క్రిస్టియన్ బ్రో అన్నండి నేను.
నో ప్రాబ్లం, నష్టం ఏం లేదు.
ఎందుకంటే వాళ్ళంతా కూడా అజ్ఞానులు నా దృష్టిలో.
నష్ట ఆ,
ఒక పనికి మాలిన మతాన్ని పట్టు ఇవన్నీ నేను ఎందుకంటే నేను వివరణ ఇస్తానండి.
ఆ, ఆ, అట్లా బ్రదర్ ఒక్క నిమిషం.
ఫస్ట్ నా అభిప్రాయం చెప్పనండి.
ఆహా, కాదు, వివరణ ఉండొచ్చు కానీ నేనేమ ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడుతున్నాను, నేను ఒక మిమ్మల్ని కానీ
ఆ, ఉమ్. నాకు వద్దండి. నాకు సార్ ఇప్పుడు నాకు అసహ్యం అండి. నేను ఆ మతం నుంచి వచ్చాను, నాకు అసహ్యం అది ఆ మతం అంటే. నేను అది అక్కడి నుంచే ఇప్పుడు బురదలోంచి కమలం పుడుతుందండి, అవునా?
వినండి ఒక మాట. ఆ, ఆ.
కానీ బురద దానికి అంటదు, బురద కంటే అది స్వచ్ఛంగా బాగా అందంగా ఉంటుంది. అలాంటి వాడిని నేను.
ఇలస్ట్రేషన్స్ అన్ని బాగానే ఉంటాయి బ్రో, విన్నా విన్నారా?
ఆ, ఉమ్, ఉమ్.
అది అది కాదు ఇప్పుడు నేను మీతో ఆహా, కాదు ఇప్పుడు ఆ,
నా అభిప్రాయం అండి అది. క్రిస్టియన్స్ అంటే ఒక పనికి మాలిన బ్యాచ్. ఎందుకంటే పని చేసుకోవటం, ఉండండి వినండి, పని చేసుకొని కష్టపడి పని చేసుకోవటం చేతగాక దేవుడి పేరు చెప్పి బతుకుతూ సార్
ఇ- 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 అదే ఆహా, కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు అట్లా మీ సంస్కారమా? అ- అట్లా మాట్లాడడం మీ సంస్కారమా? ఇ- ఇప్పుడు ప్రవీణ్ ప్రవీణ్ గారు ఎట్లా మాట్లాడారు? ఇప్పుడు ప్రవీణ్ గారు ఎట్లా మాట్లాడారు?
సార్ సార్ నా నా నేను బాధ నేను బాధల్లో నుంచి వచ్చానండి సార్.
ఆహా, కాదు, ఇప్పుడు ఒక్క దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఆహా, ఆ- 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 ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు చెప్పండి, ఎందుకు కాల్ చేశారు చెప్పండి? ముప్పై సార్లు కాల్ చేశారు.
ఆ, ఆ, అది కాదు, మీకు మాట్లాడ మాట్లాడడం రాకపోతే మాట్లాడకండి.
ఆ, మాట్లాడతాం కదా, నా నాకు అసహ్యం అండి అని చెప్తున్నాను నీకు, మీకు అర్థం కావట్లా.
ఇప్పుడు ప్రవీణ్ గారు ఎట్లా మాట్లాడారు? ఆహా, కాదు, ఇప్పుడు ప్రవీణ్ గారు ఎలా మాట్లాడారు చెప్పండి. ఆహా, కాదు, ఆహా, అది కాదు, ఇప్పుడు ప్రవీణ్ గారు ఎట్లా మాట్లాడారు?
ఉం. నాకు అసహ్యం అండి అని చెప్తున్నా.
ఇప్పుడు ఎట్లా మాట్లాడారు? ఆ, కాదు, చె- వినండి, మీకు మాట్లాడడం రాకపోతే మాట్లాడొద్దు, మాట్లాడడం రాకపోతే మాట్లాడు.
అయ్యో మీ సార్ నేను ఒక మాట చెప్తానండి, నాకు రాకపోవడం కదా అసహ్యం అని చెప్తుంటే ఒక పక్క నుంచి రాకపోవటం అంటారు.
ఆ, అదే అదే ఇప్పుడు మీ మీకు ఏది నచ్చుతో మీరు అది చేసుకోండి, ఎవడు కాదనట్లా, అర్థమైందా?
ఆ, అదే చేస్తున్నాను కదా. నాకు క్రిస్టియానిటీ అసహ్యం అని చెప్పాను, మొహమాటంగా నిర్మోహమాటంగా చెప్పాను.
ఆహా, అది కాదు, విను, నీకు మాట్లాడడం కూడా రాకపోతే వా- మాట్లాడడం కూడా రాకపోతే మాట్లాడొద్దు అంటున్నా నేను.
ఆ? అంటే ఎలా మాట్లాడాలి మీతోటి, ఎలా మాట్లాడాలి చెప్పండి? మీరు చెప్పండి సరే.
ఆ, నేను ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను?
ఇప్పుడు నాకు రాదు, మీరు చే- నేర్పించండి, మీరు నేర్పించండి, నేర్చుకు నేను మీరు నేర్పించండి నేర్చుకుంటాను.
నేను ఇప్పుడు ఇందాక ప్రవీణ్ గారితో మా ఒక ఐదు నిమిషాలు మాట్లాడామా? ఎట్లా మాట్లాడారు? ఆయన ఎట్లా మాట్లాడారు? నేను ఎట్లా మాట్లాడాను?
అయ్యో మీరు నేర్పించండి అంటున్నా.
ఆ, అది కాదు. ఆ, ప్రవీణ్ గారి దగ్గర నేర్చుకోండి.
ఇప్పుడు కాదండి, మీరు నేర్పించండి, ఎలా మాట్లాడాలి మీరు నేర్పించండి, మీరు నేర్పించండి.
నేను నేర్పించేంత వరకు ఎందుకు? నీ కళ్ళ ముందట ఉన్న మనిషి ఉన్నాడు కదా, ఆహా, అది నీ కళ్ళ ముందట ఉన్న మనిషి ఉన్నాడు కదా, అక్కడ నేర్చుకోండి, అక్కడ నేర్చుకోండి.
అసలు వాళ్ళ సంగతి నాకు ఇప్పుడు మీరు నేర్పించండి నాకు. ఏంటి ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు?
నేను ఎందుకు నే- అరే నీ కళ్ళ ముందట ఉన్నాడు కదా, ఇప్పుడు మాట్లాడాడు కదా అతను.
అరే నేర్పించవయ్యా బాబు అని చెప్తున్నాను నేను. నిన్నేమన్నాను? మళ్ళీ పదే పదే అదే రిపీట్ చేస్తావే.
అరే నీ కళ్ళ ముందట మనిషిని పెట్టుకొని నేర్చుకోరా నాయనా అని అంటే నీకెందుకు కష్టమవుతుంది?
ఇదిగో పద పద పదే పదే మాటలు రిపీట్ చేయకు, అర్థమైందా?
ఇప్పుడు మాట్లాడా అతను?
నువ్వు చెప్పాలని చెప్పు.
నువ్వు నువ్వు రిపీట్ చేస్తున్నావు, నువ్వు రిపీట్ చేస్తున్నావు.
అయ్యో నా- నాకు అసహ్యం అని చెప్తుంటే క్రైస్తవులంతా గొర్రెలు పిచ్చి నా కొడుకులు అని చెప్పేశాను నేను.
ఇప్పుడు ఇందాక నీ కళ్ళ ముందట ఉన్న మా నీ- నీ ఫ్రెండే కదా మాట్లాడింది.
ఇంకెందుకంటే నీకేం కావాలి?
ఎవరు?
క్రైస్తవులు అంటే ఎర్రిపూకులు, ఎందుకు పని పాట చేతగాక ఏసు ఏదో పీకుతాడని చెప్పి మతం మారిన సన్నాసులు నేను విలువ ఇవ్వాలా?
ఆహా, ఇప్పుడు అరే పిచ్చి లంజా కొడక నీ అమ్మ, అరే
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఆ?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం
కాదు, పనికి
పాస్టర్ పీటర్ గారు వచ్చారండి,
కాదురా, ఓన్లీ
మాలిన మీరు
ఒక నిమిషం ఆగండి.
ఏదో ఒక ఆధారం తీసుకొని మాట్లాడారా పిచ్చి లంజా కొడక.
కష్టపడి పని చేసుకోకుండా వాడెవడో పీకుతాడని చెప్పి మతం మారిన లుచ్చా నా
పాస్టర్ పీటర్ గారు నమస్కారం అండి.
కూర్చోవరా బడికి లుచ్చా లంజా కొడక
కొడుకులు నేను విలువ ఇవ్వాలా? ఆ?
ఒక నిమిషం ఆగండి సార్.
అని అర్థమైందా రా బెంచలౌడే?
తండ్రి లేకుండా పుట్టిన లంజా కొడుకు ఏసురా బాబు, నేను కాదు.
జంప్ అండి, జంప్ అండి, జంప్ అండి, జంప్ అండి.
జంప్ కలపండి మళ్ళీ.
పాస్టర్ పీటర్ గారు వచ్చారు.
పీటర్ గారు అదే, పీటర్ గారు లేటుగా వచ్చారు.
పీటర్ గారు ఏంది, ఎవరిని వేసుకుంటున్నారు ఉదయాన్నే?
వాడు వాడికంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలట, పని పాట లేని నా కొడుకు. సరే ఇప్పుడు మీరు వేసుకోండి సార్, నేను సైలెంట్గా ఉంటా.
ఏ రెస్పెక్ట్? ఓకే కానివ్వండి. అసలు ఏంటంటే వాడి ప్రాబ్లం?
ఉండండి ఉండండి వస్తాడు.
ఒక నిమిషం ఆగండి.
మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడతాను.
మనం ఏ సరేనండి, మనం మంచి మాట, మనం ఏదైనా ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలి. ఏంటంటే ఆయన రాజుగారు ఎందుకు కాదండి, రాజుగారు ఎందుకు అలా మాట్లాడారంటే ఆయన gopi sanatana sena ఛానల్లో కొన్ని వీడియోలు చూస్తారండి.
ఎగ్జాక్ట్. ఇప్పుడు మీరు ప్రవీణ్ గారు కదా, మీరు ఎట్లా మాట్లాడుతున్నారు
ఆ వీడియోలు చూసినప్పటి నుంచి ఆయన క్రిస్టియన్స్ అంటే ఇట్లా ఉంటారని ఒక ఐడియా వచ్చి ఆయన బాగా అవన్నీ ఫ్రస్ట్రేషన్ అవుతున్నారు. gopi sanatana sena ఛానల్ ఉన్న వీడియోలు, లైవ్లు, డిబేట్లు చూడటం వల్ల ఆయన అలా రాజుగారు అలా మాట్లాడి ఉండొచ్చు. ఏంటంటే మనము పాస్టర్ ఇప్పుడు మీకు తోడుగా పాస్టర్ పీటర్ గారు కూడా, పాస్టర్ పీటర్ గారు నమస్కారం అండి.
gopi sanatan ఒక వీడియో ఉంది
నమస్తే నమస్తే సార్, ప్రైజ్ the lord అండి.
అంటే మేము అన్నమండి ప్రైజులాడని. అసలు ఈయన బూతులు తిడుతున్నాడు అండి ఒక పాస్టర్ గా మీరు చెప్పండి, ఈయన క్రిస్టియన్ అలా తిట్టొచ్చా? ఇప్పుడు రాజుగారు అంటే ఇప్పుడు రాజుగారు అంటే ఒక ఇప్పుడు అన్యులు కాబట్టి ఆయన సనాతన సేన గోపి ఛానల్, నేను కూడా అవి ఆ ఛానల్ ఫాలో అవ్వడం వల్ల మేము ఒకవేళ నోరు స్లిప్ అయినా మేము ఆయన బూతులు స్లిప్ అవ్వలేదు.
ఏం పేరు సార్?
కానీ ఈయన బూతులు స్లిప్ అవుతున్నాడు. ఒక పాస్టర్ గా మీరు మీరు ఎలా ఖండిస్తారండి, మీరు ఎలా మాట్లాడతారండి? కానీ మనం ఏదైనా ప్రేమపూర్వక చర్చ మాట్లాడుకుందామండి.
అయ్యా ఇప్పుడు కూడా మనం అవునండి అవునండి అవును
రాజుగారు మీరు ప్రేమపూర్వక చర్చ మాట్లాడుకుంటే మన నిజ నిజాలు బయటకు తెలుస్తుంది.
అవును.
నా ఆశ అంతే, ఏం లేదు మనకు తిట్టుకోవడానికి.
ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు మనం ఏదైనా కూడా శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి. ఊరగా తిట్టుకుంటే ప్రయోజనం లేదండి.
ఎగ్జాక్ట్.
మనం సబ్జెక్ట్ బైబిల్ గురించి మాట్లాడుకోవాలి అంతేగాని.
బ్రదర్ బ్రదర్ పాస్టర్ గారు మీరు ఎవరో నాకు తెలీదు, ఒక మాట వినండి.
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి, నా పేరు పీటర్ పాస్టర్ అంటారు.
ఫైన్ ఫైన్ పీటర్ గారు, నేను ఏమంటున్నానంటే ప్రవీణ్ గారు చాలా అద్భుతంగా మాట్లాడారు.
ఆహా ఓకే అండి.
ప్రవీణ్ గారు ఎటువంటి తప్పు మాట్లాడలేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఎవరు మాట్లాడారు, రాజు ఎవరో నాకు తెలీదు.
రాజు గారండి, రాజు గారు
రాజు గారు ఎంత దరిద్ర ఎంత ఘోరంగా మాట్లాడారంటే అతను మాట్లాడిన
అండి ఏం మాట్లాడారండి? ఏం మాట్లాడారు అసలు? దేని గురించి అసలు దేని గురించి డిస్కషన్ చెప్పండి నాకు. మీరు
జనరల్ గా నేను వీళ్ళతో మాట్లాడదాం అనుకుని నేను కాల్ చేశాను. ప్రవీణ్ గారు మంచిగా మాట్లాడారు.
ఓకే
నేను వాళ్ళతో సంభాషణ మొదలు చేసేటప్పుడు ప్రవీణ్ గారు ఏమన్నారు, ఏదో ఎవరో పిలిచారని చెప్పేసి వెళ్ళిపోయారు. రాజు గారు స్టార్ట్ చేశారు డిస్కషన్. ఓకే ఫైన్, రాజు గారు అయితే ముందు ప్రవీణ్ గారు అయితే ముందు మాట్లాడదాము చలో అని చెప్పేసి జనరల్ గా నేను మాట్లాడదాం అనే టైంకి అతను క్రిస్టియానిటీ అంటే ఇది అది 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 అని చెప్పేసి, బ్రదర్ అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను.
ఓకే
అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అంటే పలానా కమ్యూనిటీగా చెప్తున్నాను అని అంటున్నాడు.
ఓకే సరే సరేలేండి, ఓకే అది వదిలేసేయండి సార్. ఇంకా అయిపోయింది కదా ఇప్పుడు మీకు. అంటే అసలు మీరు ఎందుకు కాల్ చేశారు, మీ డౌట్ ఏమైనా ఉందో చెప్పండి నాకు.
డౌట్ డౌట్ ఏం లేదు బ్రదర్. ఒకటే ఏంటనంటే క్రిస్టియానిటీకి అగేన్స్ట్ గా లేకపోతే ఇంత విరుద్ధంగా ఒక కమ్యూనిటీని టార్గెట్ చేస్తూ లేకపోతే ఒక తప్పుడు మెసేజ్ ని సొసైటీకి ఎందుకు ఇంత భయంకరంగా మెసేజ్ పంపించి ఒకలాంటి విషయాన్ని ఎందుకు చిమ్మాల్సి వస్తుంది అనేది నా క్వశ్చన్.
అదే నేను నన్ను చెప్పమంటావు ఆన్సర్, నన్ను చెప్పమంటావు తమ్ముడు? ఇప్పుడు నేను కూడా క్రిస్టియన్, నా పేరు పీటర్ పాస్టర్ అమ్మా, నా పేరు.
ఎవరు ఎవరు సంతోషం చెప్పండి.
నేను కూడా నేను మూడు సంవత్సరాల పాటు పెద్ద పాస్టర్ గారికి సహాయకుడిగా పనిచేశాను. అయితే అసలు ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది వచ్చిందంటే, ఇప్పుడు హిందువులు ఉన్నారు ఈ దేశంలో, జైనులు, సిక్కులు, బౌద్ధులు, ఇస్లాం వాళ్ళు, రకరకాల వాళ్ళందరూ ఉన్నారు.
అవును, అందరు ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు క్రిస్టియానిటీ క్రిస్టియన్ పాస్టర్లు ఏం చేస్తారంటే ప్రతి ఇళ్ల దగ్గరికి వెళ్ళేసేసి, ఇదిగో మీరు మా మీరు పూజించే రాముడు, కృష్ణుడు, అమ్మవారు వీళ్ళందరూ రాళ్ళు, ఆ రాళ్ళు చెవులుండి ఆగండి అయ్యా, ఆగి చెప్పేది వినయ్యా, అలా అనకూడదనే నేను కూడా చెప్తుంది.
అలా అనకూడదు, తప్పు కదా.
మీరు మొత్తం వినండి. మీరు అడిగారు కదా ఎందుకు క్రిస్టియానిటీ మీద ఇట్లా బురద జల్లుతున్నారు, ఇప్పుడే ఎందుకు ఇట్లా చేస్తున్నారు, అంత ముందు లేదు కదా అని మీరు ఒక ప్రశ్న అడిగారు కదా, దానికి నా సమాధానం చెప్తున్నా.
సార్ చెప్పండి మీరు చెప్పండి.
ఈ క్రిస్టియన్ పాస్టర్లు, ఈ క్రిస్టియన్ విశ్వాసులు వీళ్ళందరూ వెళ్ళి మిషనరీస్ ఇవన్నీ వెళ్ళి కొన్ని వందల సంవత్సరాలుగా, అంటే బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా వెళ్ళి, ఇగో మీ రాళ్ళు, మీ రప్పలు, వీళ్ళు వీళ్ళని పూజించకూడదు, విగ్రహారాధన వ్యభిచారం, విగ్రహారాధన చేసి వ్యభిచారులతో సమానం అనేసి బైబిల్లోనే ఉంది.
ఓకే
వీళ్ళందరూ వెళ్ళి అలా చెప్తుంటే ఇప్పుడు వాళ్ళే మన దగ్గరికి రావట్లేదు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్వర్ట్ చేసి వాళ్ళని మన మతంలోకి మార్చుకోవడానికి మనకి ఫండ్స్ ఎన్ని వస్తాయి మీకు తెలియదు ఏముంది. ఇప్పుడు నేను క్రిస్టియన్ ఫాదర్ దగ్గర వినే విను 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 బాబు బాబు ఇదే నీతో ప్రాబ్లం, అందుకనే రాజుగారు నిన్ను తిట్టుంటారు.
సార్, ఫండ్స్ అనేటివి అందరికీ రావు, అది దేవుడికి వస్తుందో మనకు తెలియదు.
మొత్తం చెప్పేది మొత్తం వినట్లా నువ్వు, చెప్పేది విను మొత్తం, నేను అయిపోయిన దాని తర్వాత మాట్లాడు నువ్వు ఫస్ట్, తర్వాత అప్పుడు.
ఓకే ఓకే మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఓకే రైట్ రైట్ చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ క్రిస్టియన్ ఫాదర్లు వీళ్ళందరికీ పాస్టర్లు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క చర్చిలు పెట్టుకొని ఒక్కొక్క సంఘాలు పెట్టుకొని వీళ్ళకి ఫారెన్ నుంచి ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు వస్తాయి. తర్వాత ఇక్కడ చర్చిల్లో ఉండేటువంటి విశ్వాసులు వాళ్ళకి దశమ భాగాలు ఇవ్వటము, లక్షల లక్షల డబ్బులు వచ్చేస్తాయి. చర్చిలకు వచ్చి ఆడవాళ్ళని వీళ్ళు వాడుకోవటము, వాళ్ళకి మాయ మాటలు చెప్పటము, నీకు అది తగ్గిపోయిద్ది ఇది తగ్గిపోయిద్ది అనేసి మనం ఈ బెల్లంపల్లి ప్రవీణ్ గారు వీళ్ళందరూ వేసిన స్కిట్లు అన్ని చూసి చూడటము. అసలు మనం హిందువుల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం మనకేంటి? మన సువార్త మనం చెప్పుకుంటే ఇష్టం ఉన్నవాడు వస్తాడు, లేకపోతే మానుకుంటాడు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు రాళ్ళు రప్పలు, మీ దేవుళ్ళు చెవులుండి వినలేరు, కళ్ళుండి చూడలేరు, విగ్రహారాధన వ్యభిచారంతో సమానము, ఇవన్నీ చెప్తుంటే వాళ్ళు మాత్రం
ఇంతకు ముందు రాజుగారు కూడా పాస్టర్ గా ఉన్నప్పుడు, ఇంతకు ముందు రాజుగారు
ఎవరికైనా కోపం వస్తుంది బ్రో, ఎవరికైనా కోపం
సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి సార్, ఒక్క నిమిషం సార్, నిన్న నాది అయిపోయినాయి సార్, తర్వాత మాట్లాడేది.
పాస్టర్ గా ఉన్నప్పుడు కూడా చేశారు.
కానీ ఇలా చెప్తుంటే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి ఏసు లంజా కొడుకు, మేరీ లంజా అని అందరూ అందరు తిడుతుంటే అందరు లేదు అందరు తిడుతుంటే నా గుండె తరుక్కుపోతుంది, అది చెప్తున్నాను.
అట్లా మాట్లాడు
ఇప్పుడు దానికి కారణం ఎవరు? మనమే. ఇప్పుడు ఈ gopi sanatan sena, ఇప్పుడు ప్రవీణ్ గారు క్రిస్టియన్ వీళ్ళు, తర్వాత కిరణాసురు అని, ధర్మ మార్గం భాస్కర్ రాజు అని, కరుణాకర్ గారని, లలిత్ కుమార్ గారిని, వీళ్ళందరూ ఇన్ని ఛానల్స్ ఎందుకు పెట్టారు? వాళ్ళకి ఏమైనా టైం పాస్ కోసం పెట్టారా ఏంది? మనం వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదో మన సువార్త చెప్తే వాళ్ళకి నచ్చి ఏసు దేవుడు బాబు మీరు నమ్మండి అయ్యా, మీకు పరలోకం వస్తుందా అని మనం చెప్పుకొని వాళ్ళని ఏదో మర్యాదగా మన మతంలోకి మార్చుకోవాలి. కానీ మీరు వెళ్ళి మీ దేవుళ్ళు రాళ్ళు రప్పులు, అసలు రాముడు ఉన్నాడా, కృష్ణుడు ఉన్నాడా, కృష్ణుడికి ఎందుకు ఇంతమంది భార్యలు, అవన్నీ నీకెందుకయ్యా?
బ్రో.
నీ మతం గురించి నువ్వు చెప్పుకో, వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు, లేకపోతే లేదు.
ఎగ్జాక్ట్
నువ్వు వెళ్ళి మీ రాముడు అట్లా, సీత ఇట్లా, కృష్ణుడు ఇట్లా అంటే వాళ్ళ కోపం వస్తుంది.
అట్లా అనొద్దు బ్రో,
కోపం వచ్చి వాళ్ళు ఇంకా బూతులు తిట్టడం స్టార్ట్ చేశారు.
అయ్యా అయ్యా పీటర్
ఆబ్వియస్
వందల వందల వీడియోలు వచ్చేసినాయి.
గారు, పీటర్ గారు అదే కాదు, మా నాన్నగారు కూడా చనిపోయారండి క్రైస్తవ మూలకంగా.
ఆ
మా నాన్నగారికి క్యాన్సర్ మా నాన్నగారికి క్యాన్సర్ వచ్చిందండి.
ఎలాగండి ఆ
క్యాన్సర్ వస్తే లివర్ క్యాన్సర్ వస్తే ఫోర్త్ స్టేజీలో ఉంది, తగ్గదని చెప్పారు.
ఆహా ఆ
కానీ పాస్టర్ అన్నాడు, అసలు మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు, మీ నాన్నగారు నేను తగ్గిస్తానని చెప్పి ప్రార్థన చేసి రోజు ఉదయం సాయంత్రం ప్రార్థనకు వచ్చేవాళ్ళు మా ఇంటికి. వస్తే మేమేం చేసేవాళ్ళం, అయ్యగారు వచ్చాడని చెప్పి ఉదయం ఒక కోడి, అదే మధ్యాహ్నం భోజనానికి ఒక కోడి, రాత్రికి ఒక వేట, ఇట్లా బాగా పెట్టాం.
ఆ ఉమ్,
ఒక నెల రోజులు మా దగ్గర ఒక యాభై వేలు దాకా డబ్బులు దండుకున్నాడు.
ఆ ఆ
దండుకొని మనిషి కూడా బాగా లావు అయిపోయాడు ఈ కోడి చికెన్ మటన్లు తినేసి ఒక నెల రోజుల్లో.
ఆహా
తర్వాత ఆ, ఒకరోజు హఠాత్తుగా మా నాన్నగారు చనిపోయారు క్యాన్సర్ తోటి.
ఆ
కానీ చనిపోయిన తర్వాత మేము చాలా బాధపడ్డాం.
ఉమ్,
ఏంటి పాస్టర్ గారు ఇంత ప్రార్థన చేస్తున్నా మీరు బతకలేదంటే, ఆయన ఒకటే మాట అన్నాడు, అయ్యా ప్రభు అందు మీ నాన్న నిర్దేశిస్తున్నారు, గర్వపడాలి, నువ్వు సంతోషపడాలని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ముందరేమన్నా మీ నాన్న బతుకుతాడని చెప్పారు ప్రార్థనకు ముందర.
ఉమ్, ఉమ్,
చనిపోయిన తర్వాత మీ నాన్న పరలోకం వెళ్ళాడే, చక్కగా యేసు ప్రభు దగ్గర నిర్దిస్తున్నారు, నువ్వు సంతోషపడని చెప్పాడు.
ఆ ఆ
అంటే డ- డబ్బులు తీసుకోకముందు ఒక మాట, తీసుకున్న తర్వాత ఒక మాట. ఇది వ్యాపారం కాదండి పాస్టర్ గారు, మీరు చెప్పండి, న్యాయం చెప్పండి మీరు.
ఉమ్,
ఇప్పుడు అదే పాస్టర్ జబ్బు వస్తే, పాస్టర్ ఒక నిమిషం, అదే పాస్టర్ గారు జబ్బు వచ్చిందండి, డెంగ్యూ జ్వరం వస్తే హాస్పిటల్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాడు.
అదే సార్, నేను ఒక పా ఆ ఆ
మరి ప్రార్థన చేసి తగ్గించుకోవచ్చు, వాడు హాస్పిటల్ ఎందుకు చేరాడు
ఆ
ఉమ్.
ఇప్పుడు రాజుగారు మీరు నే అదే చెప్తానండి.
చెప్పండి? ఇవన్నీ మోసాలా కాదు. ఇప్పుడు నా బోటాడు కడుపు పండి అమ్మ నా బూతులు తిట్టాడంటే, అసహించుకున్నాడంటే మతాన్ని.
లేదు లేదు, మీరు తిట్టడంలో తప్పు లేదండి. మీరు మీరు తిట్టడంలో తప్పు లేదు, మీరు అసహించుకోవడంలో అసలు తప్పే లేదు సార్.
ఆ, ఆ, చెప్పండి చెప్పండి.
ఒక పాస్టర్ గా నేను చెప్తున్నానండి, క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తుంది ఈ పాస్టర్లు, ఈ క్రైస్తవ విశ్వాసులండి.
ఉమ్, ఉమ్. నాకు యేసు మీద కోపం లేదండి, నాకు యేసు మీద కోపం లేదు.
క్రైస్తవాన్ని అదే సార్, ఇప్పుడు హిందువులు చాలా మంచి వాళ్ళండి, వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు.
ఉమ్.
ఇప్పుడు అసలు ఇప్పుడు ఉన్న క్రిస్టియన్స్ అందరు ఎవరండి? మా తాతలు మా ముత్తాతలు వీళ్ళందరూ ఎవరు? హిందువులే కదా ఈ దేశంలో మొత్తం. ఇప్పుడు ఈ అబ్బాయి మాట్లాడుతున్నాడు క్రైస్తవుడు, ఏం పేరు బాబు నీ పేరు?
కాదండి, ఇప్పుడు మాట్లాడుతున్నాడు కదా, అతను
రిచి
కాదా అదే సార్ అడుగుతా రాజుగారు ఒక్క నిమిషం అండి.
ఎందుకు మతం మారాడు చెప్పమనండి ముందర. ఎన్ని సాక్ష్యాల తర్వాత ఇందాం అసలు.
ఇప్పుడు ఇతను ఉన్నాడు, ఏం పేరు బాబు నీ పేరు?
ఆ, మీరు మా- మాట్లాడండి మాట్లాడండి.
ఏం పేరు?
రిచి
ఆ
బ్రదర్ ఇప్పుడు యా రిచి
ఋషినా? ఏం పేరు? ఋషి. ఆ ఋషి అంటే ఎవరు? అది హిందువుల పేరు. వీళ్ళ తా వీళ్ళ నాన్న హిందూ, వీళ్ళ తాత హిందూ, వీళ్ళ ముత్తాత హిందూ. మరి ఇతని క్రైస్తవం ఎలా వచ్చింది? ఈ హిందువులకి మనం చెప్పుకొని భయా మా మా ఆ నువ్వు ఎందుకు మారావు?
బాబు నువ్వు ఎలా మారా, ఎందుకు మారావో చెప్పయ్యా బాబు. నువ్వు ఇన్ని మాటలు మాట్లాడావు, మా బ- మా కడుపు బాధ, మా కడుపు షో అంత చెప్ప నువ్వు ఎందుకు మారావు సాక్ష్యం చెప్పు, మేము వింటాం.
నేను ఏది మాట్లాడి మీరు చెప్పిందే విన్నాను నేను, మీరు చెప్పేదే విన్నాను.
ఆ?
పాస్టర్ గారు ఏదో చెప్పారు, ఆ, గోపి అని బ్రదర్ ఒకరు చెప్పారు, మన ప్రవీణ్ గారు మాట్లాడారు.
ఇప్పుడు నేను చెప్పింది తప్ప రైటా బాబు చెప్పు నువ్వు. నువ్వు చెప్పింది నేను చెప్పింది తప్ప రైట్ చెప్పు నువ్వు.
గ్రౌండ్ రియాలిటీ నిజం కాదు, ఎక్కడో ఒక దగ్గర ఉండొచ్చు, అది కాదనట్లేదు. ఎందుకంటే
ఎక్కడో ఒక చోట కాదు బాబు.
కాదు, నువ్వెందుకు మారావో చెప్పు, అసలు నువ్వెందుకు మారావో చెప్పయ్యా బాబు, అసలు నువ్వెందుకు మారావు ముందర చెప్పు, మేము సంతోషిస్తాం విని.
నమ్మి చెప్తున్నాను నేను. నేను పుట్టిందే క్రిస్టియానిటీలో, సరేనా?
ఆ, మీ నాన్నగారు ఎందుకు మారారు?
మా తాత మా తాత వాళ్ళు క్రిస్టియన్సే,
అదే ఎందుకు మారారు?
క్రిస్టియన్స్ అంటే ఎక్కడి నుంచి వచ్చారా వాళ్ళు? ఏమైనా అమెరికా నుంచి వచ్చారా, ఆస్ట్రేలియా నుంచి వచ్చారా?
మత మతం తీసుకున్నారు కదా, ఆ మతం ఎందుకు
ఇక్కడ వాళ్ళే
ఆ ఇక్కడ ఉన్నాడు, మతం మారాడు, అది
తీసుకున్నారు?
కన్వర్ట్ అయినామనే దానికి కాదు కదా నేను కాల్ చేసింది.
నేను చెప్పేది.
ఎందుకయ్యారు? కన్వర్ట్ రీజన్ ఉంటది కదా, వితౌట్ రీజన్ కన్వర్ట్ ఎవరు ఎవరు కదా.
ఇ- ఇప్పుడు ఆ సరే ఓ- ఆ సరే ఆ రీజన్ చెప్తాను వింటారా మరి?
ఆ, ఆ, చెప్పండి, ఖచ్చితంగా వింటాం.
ఆ విను, చెప్పు చెప్పు చెప్పు.
ఎ- ఎవరైనా ఒక కన్వర్షన్ అనేది ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన తల్లిదండ్రులు ఉన్నారు, ఈ తండ్రి కాదు ఈయన తల్లి కాదు అని చెప్పేసి ఒక పది సంవత్సరాల తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత ఎవరైనా చెప్తే వింటారా?
ఉం.
ఆ? ఇ-
అవన్నీ కాదు బాబు, నువ్వు ఎందుకు మారావు చెప్పు స్ట్రైట్గా చెప్పేసి.
ఇప్పుడు ఇప్పుడు నా- ఇప్పుడు నే- నేనేమంటాను, నా దేవుడు నాతోని ఎప్పుడు ఉన్నాడు.
ఉం.
ఓకే, దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు.
నీ- అయితే నువ్వు కాదు, నువ్వు చదివి పాస్ అయ్యావా చదవకుండా పాస్ అయ్యావా?
క-
నువ్వు చదివిన చదువు, నువ్వు చదివిన చదువు చదవకుండా పాస్ అయ్యావా, చదివి పాస్ అయ్యావా?
ఏంటది? ఏ ఎగ్జామ్ అయినా చదువుకుంటేనే పాస్ అవుతారు.
మరి ఇంక దేవుడు ఇంక పీకేదేముంది చెప్పు నాకు ఒక మాట.
ఆ, ఏ- ఏంటది?
దేవుడు ఇంకా పీకేదేంది? ఇప్పుడు నేనున్నానయ్యా, నాకు జబ్బు వచ్చింది హాస్పిటల్కి వెళ్ళి, నీకు జబ్బు వచ్చింది హాస్పిటల్కి వెళ్ళావు, నువ్వు కష్టపడి చదువుకు నీకు సీట్ వస్తుంది, నేను కష్టపడి చదువుకు నాకు సీట్ వస్తుంది.
ఆ,
ఇప్పుడు దీంట్లో దేవుడు చేసింది ఏముంది?
ఆ.
నీ అంటున్నాడు, నేనట్టు నమ్మాలి?
ఇందులో దేవుడు చేసేది ఏం లేదు. నేను ఏమంటున్నానంటే అది ఎవరి నమ్మకం వారిది అంటున్నాను.
ఆ కాదు, నీకు దెబ్బ తగిలితే నీకు అవును ఒక నిమిషం, నీ కాలో చేయి విరిగితే నువ్వు దేవుడు హాస్పిటల్కి వెళ్ళకుండా తగ్గించుకో, అప్పుడు దేవుడు నీతో ఉన్నాడని నమ్ముతాను నేను.
ఉమ్.
నువ్వు నువ్వు ఎగ్జామ్ రాయకుండా పాస్ అవ్వు, దేవుడు నీతో ఉన్నాడని నమ్ముతా. నువ్వెంత కష్టపడతావు నేను అంతే కష్టపడితే ఇద్దరికి రిజల్ట్ సమానంగా వస్తుంది. నీకు రక్తం, నీకు దెబ్బ తగిలితే రక్తం వస్తుంది, నాకు దెబ్బ తగిలితే రక్తం వస్తుంది.
అంతే. ఆ,
ఏ నీకు తలనొప్పి వస్తే నాకు తలనొప్పి వచ్చింది అనుకో, ఇద్దరికి సమానంగా జరుగుతున్నప్పుడు నీకు దేవుడు తోడున్నాడు నేను ఎట్లా నమ్మాలి?
ఆ, ఉమ్. దెబ్బ తాకినప్పుడు ఎవరు దెబ్బ దెబ్బ తాకుతుంది బ్రో? నేను నేనేమంటున్నాను మీరు
అది ఒక పిచ్చి కింద తీసుకోవచ్చు కదా, నీకు ఒక పిచ్చోడు అనుకోవచ్చు కదా, దేవుడిని అనుకున్నాడు అనే మాట నువ్వు పిచ్చిలో నువ్వు ఉన్నావు అనుకోవచ్చుగా.
ఇప్పుడు మీరు కూడా దేవుడిని నమ్ముతారు కదా,
నేను నమ్మను, దేవుడిని నమ్మను. నేను నేను కష్టపడి పని చేసుకుంటా, నేను కష్టపడి పని చేసుకుంటా, కష్టపడి ఏ పని చేస్తా, జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్తాను, నాకు ప్రాబ్లం వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తాను, నాకు ఏదైనా ఇంకా ప్రాబ్లం వస్తే నలుగురు.
మీరు దేవుడిని నమ్మరా? మేము మే- మేము కూడా హాస్పిటల్కి వెళ్తాము, వెళ్ళమన్నట్లే.
మరి దేవుడు ఇంకా పీకేదే ఉంది మనకి? మన జీవితాలకు దేవుడు పీకింది ఏముంది ఇంకా?
ఆ, అంటే మీరు దేవుడే తప్పు అంటున్నారా?
మరి అంతే, మరి తప్పని కాదు, దేవుడు ఎంత మడుకో అంత మడుకే, ప్రతిదానికి దేవుడు అవసరం లేదు, మనం కష్టపడాలి. ఇప్పుడు నీ పెళ్ళంతా నువ్వు కాపురం చేస్తే పిల్లలు పుడతారు కానీ దేవుడు ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారా?
ఇప్పుడు మీరు అన్నారు దేవుడు,
అది పిచ్చి కాదా?
ఇ- ఇప్పుడు దేవుడు ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టరు.
మరి మరి అదే నేను చెప్తుంది, నేను నువ్వు అట్లే చెప్తున్నావు, దేవుణ్ణి అంటున్నాడంటే నువ్వు ఏం చేసినా చేయకపోయినా దేవుణ్ణి అంటున్నాడు కాబట్టి అన్ని జరిగిపోతే నువ్వు భ్రమలో పిచ్చిలో ఉన్నావు అంటున్నా. నేను దాంట్లో మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. ఆ దేవుడు నీ అంటుండి నీ కలిగే లాభం ఏం చెప్పు.
నేనేమంటున్నానంటే ఇప్పుడు పాస్ ఒక ఎగ్జామ్ రాయాలి, పాస్ కావాలనంటే మనం
ఇదన్నీ కాదు, దేవుడు నీ అంటున్నాడయ్యా, నా ఎంట లేడు, ఇప్పుడు నాకు కలిగే నష్టమే నీకు కలిగే లాభం ఏంటి చెప్పు.
ఉమ్,
ఇవన్నీ తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు నువ్వు నమ్మినా నమ్మకపోయినా జరిగే నష్టం ఏం లేదు, విన్నారా?
మరి ఇంకా ఎందుకు ఇంకా దేవుడి గురించి మాట్లాడుకుంటే అనవసరం ఇంకా.
ఒకవేళ దేవుణ్ణి నమ్మితే మనకు వచ్చే అరవై మార్కులు వంద మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ ఎట్లుంటాయి? ఎట్లా ఆయన వేపిస్తాడా? ఆయన మా ఆయన రాస్తాడా మార్కులు? ఎగ్జామ్ రాస్తాడా లేకపోతే ఆ రాసేవాడి మనసు మారుస్తాడా?
ఆ అ- అది అది ఇప్పుడు అది ఎవ అది నమ్మకం బ్రో.
కాదయ్యా, నువ్వు అట్లా కాదు, నువ్వు ఎగ్జామ్ అరవై మార్కులు వంద మార్కులు వస్తాయన్నావు అంటే రాసేవాడు మనసు మారుస్తాడా?
నేను ఇక్కడ యేసు ప్రభు గురించి మాట్లాడట్లేదు, ఎవరి గురించి మాట్లాడట్లే. నువ్వు దేవుడు అని అంటే ఎవరి నమ్మకం వారిది అంటున్నా.
ఎవరు చెప్పాడు నీకు హిందూ దేవుళ్ళు అలా చేస్తారని? ఎవరు చెప్పాడు నీకు అరవై మార్కులు డెబ్బై వంద మార్కులు వేపిస్తాను నీకు ఎవరు చెప్పినాడు?
నేను దాని గురించి చెప్పలేదే, నేను దాని గురించి చెప్పలేదే.
ఎవడు హిందూ హిందూ దేవుళ్ళు అట్లా చేస్తారని చెప్పింది ఎవరు నీకు?
ఎవడు చెప్పాడు నీకు హిందూ దేవుళ్ళు అలా అరవై మార్కులు వంద మార్కులు వేయించాను?
అ- అది కాదు బ్రదరు, నేను దాని మీద ఎత్తలేదు కదా.
ఎవడు చెప్పాడు నీకు అసలు? అన్ని దేవుళ్ళు కాదు, నువ్వు నమ్మిన దేవుడు అలా చేస్తాడు, నువ్వు నమ్మిన దేవుడు అలా చేస్తాడు, నువ్వు నమ్ముతున్నావు.
ఆహా, నేను దాని మీద ఎత్తలేదే.
అది పిచ్చి భ్రమ అని చెప్తున్నా. హిందూ దేవుళ్ళు ఎవడు అరవై మార్కులు వస్తే వంద మార్కులు వేపిస్తాం, ప- కాపురాలు చేయకుండా కడుపులు చేపిస్తాం హిందూ దేవుళ్ళు కానీ హిందూ పంతులు కానీ ఎవరు చెప్పరు.
ఆ, ఆ, అట్లా ఉండదు. ఎక్కడైనా జరగాల్సిన విధంగా జరగాలి.
ఆ, అది కర్మ సిద్ధాంతం. అది నువ్వు చెప్పింది కర్మ సిద్ధాంతం.
ఏదైనా జరగాల్సిన విధం ఏదైతే ఉంటుందో అదే విధంగా జరగాల.
జరిగేది జరుగుతూనే ఉంటది, జరగంది అన్నట్టు.
ఎగ్జామ్
బాబు నువ్వు చెప్పేది కర్మ సిద్ధాంతం గురించి చెప్తున్నావు. మళ్ళీ నువ్వు కర్మ సిద్ధాంతంలోకి వెళ్ళిపోయావు. ఎలా జరగాలి అలా జరుగుతుందని చెప్పి నువ్వు కర్మ సిద్ధాంతంలోకి వెళ్ళిపోయావు. మళ్ళీ అదేంది మళ్ళీ కర్మ సిద్ధాంతంలోకి ఎందుకు వచ్చావు నువ్వు?
బ్రదర్ నేను ఒకటే అంటున్నాను, కర్మ సిద్ధాంతం అదేంటో నాకు తెలీదు, కానీ నేనేమంటున్నాను
ఆ, ఆ. మరి నీకే నీకు అసలు నీకు ఏది తెలియదు అని చెప్తున్నా. నువ్వు ఒక పిచ్చి భ్రమలో ఉన్నావు అని చెప్తున్నా నేను. దేవుణ్ణి నమ్ముకుంటే కాదయా, దేవుణ్ణి నమ్ముకుంటే ఒక ఒక పెట్రోల్ పది కిలోమీటర్లు రావాల్సింది వంద కిలోమీటర్లు వస్తుందా?
అరే
అసలు ఏంటి దేవుడి వల్ల ఉపయోగం? యేసు వల్ల ఉపయోగం ఏంటి చెప్పు.
ఆ దేవుడు నమ్ముకుంటే జ- ఇప్పుడు ఎవరి నమ్మకం వారిది బాసు.
ఆ? మరి నమ్మకం అయినప్పుడు మేము చేస్తున్న పనికి నువ్వు ఎందుకు అడ్డుపడ్డావు మరి ఇప్పుడు?
అయ్యా
నేను అడ్- నేను అడ్డుపడ్డానా లేకపోతే నా నా వేదన మీకు చెప్దాం అనుకున్నానా?
ఆ? ఇప్పుడు మా వేదన చెప్పాను, మా నాన్నగారు కోల్పోయాను నేను ఏ, పాస్టర్ మూలకంగా.
ఆ, నే- ఆ, నేను మీ పనికి అడ్డుపడలేదే, నేను మీ పనికి అడ్డుపడలేదే, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగానా?
ఇప్పుడు ద- నా వేదనకు బాధ నువ్వు తీరుస్తావా మరి? ఆ? కాదు, నీ యేసు ఇప్పుడు నీ యేసు కాదయ్యా, నేను ఒకటే అడుగుతున్నా, మా నాన్న చనిపోయాడు, యేసు ఏం బీగుతున్నాడు మరి రక్షించకుండా మా నాన్న? దేవుడు నా ఎండ తోడున్నా నేను నమ్మా, నీకంటే ఎక్కువ నమ్మా.
ఉమ్.
నువ్వు బొచ్చులేదు మామూలుగా నమ్మావు. నేనైతే మోకాళ్ళ ప్రార్థన చేసి పొద్దున్న ఐదింటికి లేచి ఎనిమిదింటి దాకా ప్రార్థన చేస్తూ కన్నీళ్ళు కార్చి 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 అలా కారుస్తూనే ఉన్నా. పొద్దున్న ఐదింటి నుంచి ఎనిమిదింటి దాకా ప్రార్థన చేసా మా నాన్న బతకాలని చెప్పి. బతకలేదే మరి?
ఆ.
యేసు కర మనసు కరగలేదా? ఆ?
మ- ఆ, కాదు, మ- మాట్లాడలేదా దేవుడు మీతోనే?
ఆ? ఏం మాట్లాడతావు? అయ్యో ఇంకా నాకు బీపీ తెప్పింది ఏందా ఘోష మాట్లాడేది? ఆ? ఏమో లాటరీ టికెట్ నెంబర్ నేను కాదు, ఒక నిమిషం.
ఆహా, అది కాదు,
అరే నాకు ఇంక ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, నేను ప్రార్థన చేస్తాను, నాకు లాటరీ టికెట్ నెంబర్ చెప్పను, ఒక కోటి రూపాయలు లాటరీ తగిలే టికెట్ నెంబర్ చెప్పను. ఎర్రి పూకళ్ళలాగా మాట్లాడతావు ఏంద్ర? ఎర్రి పూకు నా కొడక, ఏంట్రా మాట్లాడేది?
ఇదిగో అదే పద్ధతి, అదే ప- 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 పద్ధతిగా మాట్లాడు, పద్ధతి బాగుంటుంది.
పిచ్చి నా కొడక, మెంటల్ నా కొడక. ఇంకా ఆ, ఏంట్రా పద్ధతి కూడా చెప్పు తీసుకొని కొడతా నా కొడక. ఏదో దేవుడు మాట్లాడేది ఏంద్రా పిచ్చి నా కొడక? ఎవడ్రా చెప్పింది నీకు దేవుడు మాట్లాడేది? ఎవరితో మాట్లాడతాడ్రా? పని పాట లేదా వాడికి? ఎక్కడో ఎక్కడో ఉంటాడు, కొన్ని కోట్ల ఎనిమిది వందల కోట్ల మంది బా- ప్రపంచం మొత్తం జనాభా అందరితో మాట్లాడతాడా దేవుడు? నమ్మిన వాళ్ళందరితో మాట్లాడుతుంటాడా? వాడికేం పని లేదా ఇంకా? పిచ్చోడా అని పిచ్చోడా, అందుకే నిన్ను పిచ్చోడు. నువ్వు మాట్లాడేదేంద్రా? దేవుడు మాట్లాడేదేంద్రా? రేపు పొద్దున అరే షేర్ మార్కెట్ ఉందిరా, ఒకటి మాట్లాడుతుంది చెప్పు, షేర్ మార్కెట్ ఉంది, రేపు పొద్దున బాగా ఏ షేర్ పెరుగుతుంది దేవుడు మాట్లాడి చెప్పమను నాతోటి, నేను నమ్ముతాను దేవుణ్ణి. ఈ అమ్మ పిచ్చి, నీలాంటి వాళ్ళ భారతదేశం ఒక మడ్డ గుడిచిపోయింది.
జంప్ అయ్యండి, జంప్ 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 అయ్యండి, జంప్ అయ్యండి. ఇంకో గొర్రె
కలపండి కలపండి మళ్ళీ మళ్ళీ కలపండి అని సార్ పిచ్చోళ్ళు ఇట్లాగే ఉంటారు సార్ క్రైస్తవంలో.
కలపండి.
దేవుడు నాతో మాట్లాడాడని
మా దేవుడు మాట్లాడేది కాదు సార్, దేవుడు మాట్లాడేది ఏందండి? నీ అమ్మ పిచ్చి నా కొడుకులాగా ఉన్నాడు, దేవుడు మాట్లాడేది ఏంది అసలు? అసలు దేవుడు మాట్లాడతాం ఏందండి బాబు?
కాదు నువ్వు కాదు గోపి గారు, నువ్వు నేను ఇప్పుడు మీరు దేవుడితో మాట్లాడారంటే అది భక్తి, దేవుడు మీతో మాట్లాడంటే అది పిచ్చి.
ఉం. ఆ పిచ్చి, అది పిచ్చి అయిపోయింది.
ఏమ్మా, ఈ నిజంగా అసలు నిజంగా భలే దొరుకు దేవుడు మాట్లాడటం ఏందండి? ఎవడండి వాడు మాట్లాడే దేవుడు?
స్మార్ట్ రిటైర్మెంట్ ప్లాన్ గురించి విన్నారా?
హలో సార్ చెప్పండి.
పన్నెండు సంవత్సరాల.
బా- బాబు కొంచెం ఆవేశపడ్డాను, ఏమనుకోకు.
గొర్రె వాడు కట్ చేసినా నేను మళ్ళీ చేస్తాను ఒకసారి.
ఆ కలపండి కలపండి.
మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి నా కొడుకులకి.
గుర్తులో కాలిపోయిందండి, బీపీ పెరిగిపోయింది నాకు. దేవుడు మాట్లాడతాడంట, నీ అమ్మ.
గుద్దల
దేవుడు హెచ్ హెచ్పి కూడా కొడతాడని లేదు ఇంకా నయం.
అలా లంజా కొడుకులు ఇచ్చి నా కొడుకులు సార్ నిజంగా ఇల్లు గొర్రె నా కొడుకులు.
మా నెంబర్ కూడా బిజీ వస్తుందండి. మనం ఏదైనా ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలండి.
శాంతి సమాధానం, ప్రేమపూర్వకంగా శాంతి సమాధానం.
బాబు ఉన్నాడా? వచ్చాడా ఆయన? వచ్చాడా?
లేడు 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 లేడు, ఎత్తట్లేదంట.
లేడా? ఉమ్.
సరే.